నేను చెప్తాను. ఈయన పేరు విద్యాసాగర్ గారు, కె విద్యాసాగర్ గారు. ఈయన సీనియర్ సిటిజను. ఈయన లేబర్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. ఈ పనిచేసినప్పుడు ఏంటంటే చాలా నీతి నిజాయితీగా పనిచేసినందుకు ఈయనకి ఇప్పటికి కూడా ఏంటంటే ప్రభుత్వం వారు ఏం చేశారు అంటే ఈయనకి వచ్చిన పెన్షనరీ బెనిఫిట్స్ ఏమీ లేవు, కనీసం ఏంటంటే గ్రాట్యుటీ ఏం లేదు. ఎందుచేతంటే ఈయన మీద ఏసీబీ ట్రాప్ పడ్డములానే అది దాని నుంచి తప్పించుకోవడానికి దాదాపు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు పట్టింది.
25.
ఈ 20 సంవత్సరాల తర్వాత కూడా ఏంటంటే కోర్టు ఈయనకి అనుకూలంగానే ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. కానీ ఈ కేసు అనేది ఎప్పుడైతే క్లోజ్ అయిందో, ఈయన నిజాయితీగా ఉన్నాడని అన్నారో, గవర్నమెంట్ ఏం చేయాలంటే మళ్ళీ ఈయనకి రీఇన్స్టేట్మెంట్ ఇవ్వాలి. అంటే మళ్ళీ అప్లై అంటే ఎప్పుడైతే ఈయన టెర్మినేట్ చేశారో ఆ టెర్మినేట్ చేసింది ఈయనది ప్రూవ్ కాలేదు కాబట్టి ఈయనదే కరెక్ట్గా ఈయనే నిజాయితీ పరుడని తెలిసింది కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయాలి అంటే ఇవి వీరికి అపాయింట్మెంట్ మళ్ళీ ఇవ్వాలి, రీఇన్స్టేట్ చేయాలి. చేస్తే కానీ ఈయన పెన్షన్ బెనిఫిట్స్ అనేవి కూడా ఏమి రాదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈయనకి పెన్షన్ బెనిఫిట్స్ ఏమీ లేకుండా 2020లో ఈ జడ్జిమెంట్ వచ్చింది ఈయనకి అనుకూలంగా. కానీ ఇంతవరకు కూడా ఏంటంటే కాళ్ళు అరిగిపోయేట్టుగా తిరుగుతున్నారే కానీ ఈయనకి రీఇన్స్టేట్మెంట్ ఇవ్వలేదు. తద్వారా వచ్చేటువంటి పెన్షన్ బెనిఫిట్స్ ఏమి లేకుండా కుటుంబంతో చాలా బాధపడుతున్నారు. అది ఈయన మాటల్లోనే వినండి. చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు విద్యాసాగర్ అండి. నేను విశాఖపట్నం జిల్లా యలమంచిలిలో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్గా పనిచేస్తున్నప్పుడు నిజాయితీగా ఉన్నందుకు గాను నాకు ఒక వ్యాన్ డ్రైవర్ ఏసీబీ ట్యాప్ చేయించాడండి. లైసెన్స్ కట్టవలసిన లైసెన్సు కానీ అది లంచం అని చెప్పి ఇచ్చాడు. అక్కడ చెప్పినా కూడా వినలేదు. అది వైజాగ్ కోర్టులోనేమో కన్విక్షన్ వచ్చిందండి. వైజాగ్ కోర్టులో కన్విక్షన్ వచ్చిన తర్వాత వీళ్ళు టెర్మినేట్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని నేను హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టులో దాదాపుగా 2006 నుంచి 2020 వరకు హైకోర్టులో మనకు వ్యాజ్యం నడిచిందండి. 2020లో బియాండ్ రీజనబుల్ డౌట్, అంటే ఇతను ఏ విధమైన తప్పు చేయలేదు అని ఒక ఆర్డర్ మనకి ఫేవరబుల్గా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను వెంటనే దానికి రిప్రజెంటేషన్ పెట్టుకున్నాను. ఏసీబీ వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకి మళ్ళీ అప్పీల్కి వెళ్ళలేదండి. అది కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేను రిప్రజెంటేషన్ పెట్టాను. రిప్రజెంటేషన్ పెట్టిన దగ్గర నుంచి అక్కడి నుంచి వైజాగ్ విజయవాడ ఆఫీసు, కమిషన్ ఆఫీస్కి, commission office, deputy commission, joint commission ఆఫీస్కి ఇలా ఫైల్ తిరుగుతుంది తప్ప ఈ రోజు వరకు, అంటే నా వయసు 67 సంవత్సరాలండి, ఫ్యామిలీతో చాలా బాధపడుతున్నాను. ఈ రోజు వరకు నా ఇష్యూ ఫైనలైజ్ అవ్వలేదండి. అది నేను సహాయం కోసం ఎదురు చూస్తున్నానండి.
Very good. అంటే ఇంతవరకు కూడా ఏంటంటే రీఇన్స్టేట్మెంట్ ఇవ్వలేదు. తర్వాత ఏంటంటే వీరికి ఇచ్చిన పెన్షన్ బెనిఫిట్స్ అనేది కూడా రాలేదు. ఎన్నిసార్లు ఆఫీస్కి తిరుగుతున్నా సరే ఈ పని మాత్రం పూర్తవట్లేదు. కానీ ఇది ఎలా చేస్తే బాగుంటుంది అనేది మరి విజ్ఞులైన వాళ్ళు ఎవరైనా సరే మనకి కాస్త ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే సలహా ఇచ్చినట్టయితే దాని ప్రకారం ఫాలో అవ్వచ్చు. ఇంకేంటే దీనికి అంతిమంగా ఏంటంటే కోర్టు ద్వారానే డైరెక్షన్ గవర్నమెంట్కి ఇప్పించి మన తద్వారా పెన్షన్ బెనిఫిట్స్ ఇంట్రిమ్ అంటే దీని ఇంట్రిమ్ రిలీఫ్ కింద కాంపన్సేటరీ పెన్షన్ అని ఉంటుంది. ఉద్యోగికి వెంటనే రీఇన్స్టేట్ చేసి కాంపన్సేటరీ పెన్షన్ ఇచ్చి తర్వాత ఈయన పెన్షన్ బెనిఫిట్స్ ఇచ్చేలాగా కోర్టు ద్వారా కోరడం అనేది మంచిదేమో అని అనిపిస్తుంది. మీ సలహా కూడా ఇవ్వండి. మీ doctor Chaganti Narasimharao, senior citizen, Rajahmundry. వీరికి న్యాయం జరగాలని, అతి త్వరలోనే సరే వీరికి కావాల్సినటువంటి కుటుంబానికి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వీరికి పెన్షన్ బెనిఫిట్స్ రావాలని మనసా వాచ కర్మణ మనం కోరుకుందాం. ఇది మరి పెన్షనర్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ఇది వీడియో పంపించడం జరుగుతుంది. మరి వారి యొక్క సలహాలు, వాళ్ళ యొక్క సహాయం కూడా మాకు కావాలని మేము కోరుకుంటూ, ఇటు సీనియర్ సిటిజన్స్ జిల్లా సమావేశంలో వీరు మమ్మల్ని కలిసి వీళ్ళ యొక్క ఇబ్బందులు మాకు చెప్పడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి మనం ఇటువంటి సభ్యులకి మనం కొంత ఒకంత సలహా హెల్ప్ చేయాలి. మరి వీరికి న్యాయం జరగాలని మరొకసారి కోరుకుంటూ మనం సెలవు తీసుకుందాం. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry.